హాయ్ అండి అందరికీ. మొదటి రోజు బతుకమ్మ శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ రోజైతే నేను బతుకమ్మని ఇలా పేర్చానండి. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ అని కూడా అంటాం కదండి. ఇందుకోసమైతే నేను ముందైతే ఆకులు వేసేసి బంతి పూలు, పచ్చ పసుపు కలర్ ఉన్న బంతి పూలు అయితే పెట్టేస్తున్నాను ముందు. తర్వాత రెడ్ కలర్ బంతి పూలు అయితే పెడుతున్నాను. కొంచెం బంతి పూలు అయితే కాడ బారుగున్న అయితే తీసేసుకున్నాను నేను. ఇలా అన్నీ ఒక దాన్ని ఒకటి పెట్టుకొని జాగ్రత్తగా పేర్చుకోవాలండి. ఈరోజు చిన్నగానే పేర్చాను బతుకమ్మని. మళ్ళీ ఆకులు పెట్టేసి మళ్ళీ ఇప్పుడు తంగేడు పువ్వు అయితే పెడుతున్నాను. కొంచెం తంగేడు పువ్వును కూడా మొత్తం చుట్టూ పెట్టేసుకోవాలండి. జాగ్రత్తగా పెట్టుకోవాలి, పూలు పడకుండా జాగ్రత్త పెట్టుకోవాలి. ఇప్పుడు చామంతి పూలు అయితే పెట్టేస్తున్నాను. చామంతి పూలు కూడా ఒక వరుస పెట్టేశాను. తర్వాత కొన్ని ఆకులు అయితే లోపట వేసేసి ఇప్పుడు సీత జడ పూలు అయితే పెడుతున్నాను. చాలా చిన్నగా బతుకమ్మని అయితే పేర్చానండి. నాకు వచ్చినట్టు పేర్చాను. ఎలా పేర్చానో మీరే చెప్పాలి. సీత జడ పూలు అయితే పెట్టేసి ఇప్పుడు కొంచెం ఆకులు అయితే వేసేసి ఈ పువ్వులు పడిపోకుండా ఇలా ఆకులు వేస్తున్నానండి. వేసేసి ఇప్పుడు గులాబీ పూలు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు కొంచెం చిన్న బతుకమ్మను కూడా ఒక నాలుగు పూలు పెట్టేసి ప్లేట్లో పేర్చాను. ఇప్పుడు గౌరమ్మ చేసి బొట్లు పెట్టేసి దీపారాధన చేశాను. పుట్నాలు బెల్లం కలిపి ప్రసాదం పెట్టేశానండి. అంటే దీపారాధన చేసేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా ఈరోజైతే మా బతుకమ్మ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.